Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే ప్యూర్ డోలా క్రేప్ శారీస్ అయితే ఈరోజు వీడియోలో మనం చూద్దాము. ఇవన్నీ మీకు మంచి డిజైన్స్లో బ్లౌజెస్ బ్రొకెట్స్లో అయితే మీకు ఈ చూపించే శారీస్ అయితే ఉంటాయి. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింది ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే ప్యూర్ డోలా క్రేప్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కాంబినేషన్లో శారీ అయితే ఉంటుంది. ఈ శారీ అంతా మనకు ఒక వర్లీ ప్రింట్, యానిమల్ ప్రింట్ అనేది ఈ శారీలో ఒక ప్రింట్ అయితే చేశారు. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే టూ సైడ్స్ కూడా మనకి చక్కగా గోల్డ్ కలర్ బోర్డర్ అనేది టూ సైడ్స్ బోర్డర్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి డోలా అనేది. మీకు ఈ శారీ అయితే ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుంది. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే మనకి పళ్ళు అంతా లైన్స్ పళ్ళు అండి, చాలా బాగుంటుంది. మీకు లైన్స్లో పళ్ళు అయితే ఇస్తారు గోల్డ్ కలర్ కాంబినేషన్లో. మీకు మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ ప్రింట్ అనేది ఈ శారీలో మనకి డిజైన్ అయితే చేశారు. టూ సైడ్స్ కూడా మీకు గోల్డ్ కలర్ కాంబినేషన్లో చక్కగా బోర్డర్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మీకు వీవింగ్ బ్లౌజ్ అనేది కూడా బ్లాక్లోనే వస్తాయి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే రీజ్ మీకు సాఫ్ట్గా ఉంటుంది. ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే ఇది ప్యూర్ డోలా క్రేప్ అండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మంచి రే మంచి ప్రైస్లో మనకి ఈ శారీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ స్టైల్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఈరోజు చూపించే శారీస్ అయితే ఉంటాయి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఈ శారీ అంతా టూ సైడ్స్ కూడా మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా చక్కగా మీకు డిజిటల్ ప్రింట్ అనేది ఈ శారీలో అయితే హైలైట్ చేశారు. ఈ శారీ కూడా మీకు డిజైన్ అయితే చూపిస్తాను, ఓవరాల్ లుక్ ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీలో ఓవరాల్ చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అనేది స్మాల్ పళ్ళు అండి, చాలా స్మాల్ పళ్ళు అయితే వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్లో చాలా బ్యూటిఫుల్గా ప్రింట్ అయితే చేశారు. ఈ శారీలో బ్లౌజ్ చూద్దాము, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కలర్ కూడా మనకి డార్క్ మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇలా మనకి వీవింగ్ బ్లౌజ్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే ఇచ్చారు, చాలా బాగుంటుంది. కలర్ అనేది మీకు పేస్టల్ కలర్ కాంబినేషన్లో పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ ఉంటుంది. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకు ఒక మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ రావడం వల్ల అపీరెన్స్ అనేది చాలా బాగుంటుంది. క్లాత్ పరంగా అయితే మీకు డోలా ఫ్యాబ్రిక్ వాడే వాళ్ళకైతే మనం చెప్పక్కర్లేదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. కంఫర్టబుల్ ఐటమ్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్, చాలా సింపుల్ లుక్తో బ్యూటిఫుల్ ఐటమ్ అనేది ఈ రోజు మనం చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ కలర్ అండి, పీచ్ కలర్ కాంబినేషన్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. ఈ శారీ కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్స్తో ఈ శారీ అనేది డిజైన్ చేశారు. టూ సైడ్స్ కూడా బ్రౌన్ కలర్ కాంబినేషన్లో మనకి బోర్డర్ అయితే వస్తుందండి. ఈ శారీ కూడా మీకు ఓవరాల్ డిజైన్ అనేది చూపిస్తాను, ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. ఈ శారీలో చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అంతా కాంట్రాస్ట్ పళ్ళుతోనే ఈ శారీ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే ఒక ఆల్ ఓవర్ ఫ్లవర్స్తో ఈ బ్యూటిఫుల్ శారీకి ప్రింట్ అయితే చేశారు. పళ్ళు అంతా ఒక హాఫ్ మీటర్ స్మాల్ పళ్ళుతో మీకు కాంట్రాస్ట్ వచ్చేసి లైన్స్ వచ్చాయి. ఈ శారీలో డిజైన్ అయితే మీకు చాలా బాగుంటుంది ప్రింట్తో.
ఈ శారీలో బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మనకి వర్క్ బ్లౌజ్ అండి. ప్లస్ మీకు వీవింగ్ టూ డిజైన్స్ టూ వీవింగ్స్తో మీకు ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ రావడం వల్ల ఈ శారీ కూడా బ్యూటిఫుల్ అపిరెన్స్ బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇవన్నీ మనకి రేర్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్స్తో అయితే ఈ శారీస్ అయితే డిజైన్ చేసిన శారీస్ అండి. చాలా బాగున్నాయి. ఇవన్నీ మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. డిజైన్ అంతా మనకి మనకి లీఫ్ డిజైన్స్తో ఈ శారీ అయితే డిజైన్ ఇచ్చారు. ఈ శారీలో టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్తోనే ఈ శారీ అయితే ఉంటుంది. శారీ అయితే ఇది లుక్ చూద్దాము ఎలా ఉంటుందనేది. మంచి లీఫ్ డిజైన్స్తో ఈ శారీ రావటం వల్ల శారీ అపిరెన్స్ అనేది బాగుంటుంది. ఈ శారీలో పళ్ళు కూడా మనకి స్మాల్ పళ్ళు, మిడిల్ పార్ట్ అంతా ఫ్లోరల్ ఫ్లవర్స్తోనే లీఫ్ డిజైన్స్తోనే మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అనేది డిజైన్ అయితే రావడం వల్ల లుక్ అనేది చాలా చక్కగా ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా మీకు ఫ్లవర్స్ అండి, ఆల్ ఓవర్ స్టైల్ అయితే మీకు ఈ డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే సేమ్ మనకి బ్రొకెట్ బ్లౌజ్ అండి. డార్క్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇస్తారు. గోల్డ్ కలర్ బూటీస్ అనేది బ్లౌజ్లో రావడం వల్ల బ్లౌజ్ కూడా హైలైట్ అవుతుంది. శారీ అంతా చూసుకున్నట్లయితే చక్కగా లీఫ్ ప్రింట్తో ఈ శారీ అయితే డిజైన్ చేశారు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఏంటంటే dark navy blue colour combination sari అండి. ఈ శారీలో కూడా మనకు ఒక ప్రింట్ వర్లీ ప్రింట్ స్టైల్లో మనకి ఈ శారీ అయితే డిజైన్ చేశారు. ఈ శారీలో షోల్డర్ బోర్డర్ అంతా మనకి కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది. బోర్డర్ అంతా మనకి డార్క్ కలర్ కాంబినేషన్లోనే మీకు టూ సైడ్స్ షోల్డర్ అంతా కడ్డీ బోర్డర్ ఇచ్చారు. డౌన్ బోర్డర్ అంతా మీకు బ్రొకెట్ బోర్డర్ అయితే వస్తారు ఇచ్చారండి. చాలా బాగుంది ఈ సారీ అయితే లుక్ కానీ మీకు డిజైన్ కానీ. ఈ సారీ జస్ట్ ఓవరాల్ డిజైన్ చూద్దాము. మిడిల్ పార్ట్ డిజైన్ అంతా చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ ప్రింట్ అండి. చాలా చక్కగా మంచి డిఫరెంట్గా మంచి బ్రైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఈ సారీ ఉంటుంది. పళ్ళు కూడా లైన్స్ పళ్ళు అయితే ఇచ్చారు. టూ సైడ్స్ ఏంటంటే మనకి షోల్డర్ బార్డర్ వర్క్ చూసుకున్నట్లయితే కడ్డీ బార్డర్ వస్తుంది. డౌన్ బార్డర్ చూసుకున్నట్లయితే బ్రొకెట్ బార్డర్తో హైలైట్ చేశారండి. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఈ శారీలో బ్లౌజ్ కూడా నీట్గా ఉందండి. స్మాల్ వీవింగ్స్తో మీకు డార్క్ కలర్ బ్లూ కలర్ కాంబినేషన్లోని బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది కాబట్టి లుక్ అనేది చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. సాఫ్ట్గా ఉంటుంది, మంచి కంఫర్టబుల్గా ఉంటుంది మీకు చూపిస్తున్న శారీ. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే లైట్ కలర్ కాంబినేషన్ అండి. పేస్టల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఈ శారీలో టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ డార్క్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అయితే ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్స్తో ఈ శారీ అనేది హైలైట్ ఉంటుంది. ఈ శారీ కూడా జస్ట్ ఓవరాల్ డిజైన్ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ శారీలో పళ్ళు అంతా స్మాల్ పళ్ళు అండి, చాలా బాగుంటుంది. మిడిల్ పార్ట్ అంతా ఫ్లోరల్ ఫ్లవర్స్తోనే ఈ బ్యూటిఫుల్ శారీలో మనకి ప్రింట్ రావడం వల్ల శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఫ్లవర్స్ అండి, ఎందుకంటే ఇంతకు ముందు అంతా బిగ్ ఫ్లవర్స్ బిగ్ డిజైన్స్ అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవడం కోసం మనకి ఫ్లవర్స్ అనేది స్మాల్ ఫ్లవర్స్ డిజిటల్ ఫ్లవర్స్ లాగా మనకి ఈ శారీస్ అయితే డిజైన్ అయితే ఇచ్చారు. ఈ శారీలో బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్తో వీవింగ్ బ్లౌజ్ రావడం వల్ల ఈ శారీస్ అనేది డార్క్ వస్తుంది, శారీ లైట్ ఉంటుంది కాబట్టి ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయ్యే విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మీకు చూపించే ఈ బ్యూటిఫుల్ డోలా క్రేప్ శారీస్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. కలర్స్ అన్ని పేస్టల్స్లో.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా పేస్టల్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఒకే లెంత్ బోర్డర్లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీ కూడా శారీ అంతా చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ కానీ ఫ్లవర్స్ కానీ చాలా చక్కగా అయితే ఉంటాయి. ఈ శారీలో కూడా టూ సైడ్స్ బ్రొకెట్ బార్డర్ అండి. ఈ శారీలో మనం చూసుకున్నట్లయితే డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో opposite colour combination blouse part అయితే ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా మంచి ఫ్లవర్ డిజైన్స్తో చాలా చక్కని ప్రింట్ అయితే ఈ శారీస్ అయితే మనకి డిజైన్స్ వచ్చాయి. టూ సైడ్స్ కూడా ఒకే లెంత్ బోర్డర్. ఇవన్నీ మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. Friends, bye.